ఇతను ఎవరో తెలుసా? ఈ జిల్లాకు వచ్చిన కలెక్టర్. ఇతనికి ఒక ముద్దుల చెల్లెలు ఉంది. కలెక్టర్ అంటే కూల్గా ఉంటారనుకుంటున్నారేమో. తాట తీసే మగాడు రాచకొండ గాని తాట తీయడానికి ఇతను కూడా వచ్చాడు. వాళ్ళు చేసే అరాచకాలు అంతం చేయడానికి ముగ్గురు తమ్ముల మగాళ్ళు, యాదవ మగాళ్ళు దిగారు. అందులో ఒకడే కలెక్టర్ మోహన్.
జిల్లా కలెక్టర్ గారికి వందనం, అభివందనం.
ఎవరు నువ్వు?
బోలో టపాస్ బోలో తండ్రి రాచకొండ లచ్చన్న.
ఓ రాచకొండ లచ్చన్న గారి బంగారు కొండవి నువ్వే అన్నమాట.
ఓ అయితే మా గురించి బాగానే తెలుసుకున్నావు అన్నమాట.
తెలుసుకున్నాను. నువ్వు ఒక లుచ్చావని, నిన్ను పరమ లుచ్చాని బాగానే తెలుసుకున్నాను.
కలెక్టర్!
అరవకు, ఏం గొంతులేస్తుంది? డి మోహన్ కుమార్ IAS, పుట్టింది తెలంగాణ, పెరిగింది దామర్చెల్ల. సవాలగట్టలపై మీరు సాగిస్తున్న మరణ మృదంగా తోమినై నీ పాలిట మొగున్నై సవాలు విసిరిన సింహపురి సింహనిరా.
రే కలెక్టర్, మా గురించి నీకు పూర్తిగా తెలియదురా, అందుకే ఇలా చెలరేగిపోతున్నావు.
ఏయ్! ఒక ప్రభుత్వ ఉద్యోగం అంటే ఏమనుకుంటున్నారా? మీ చేతిలో కీలిబొమ్మ అనుకుంటున్నారా?
ఈ ప్రాంతానికి ఏ ప్రభుత్వం వచ్చినా మా చేతుల్లో చచ్చినట్లే. వాడికి పోస్టర్లో అడ్రస్ కూడా మిగలదు.
ఏయ్! ఏ రేంజ్ అడుగుతారనేది? స్టేట్ అడివా, స్పీడ్ అడివా, వీధి అడివా, నీ రౌడీ నియంత్రించడానికే నేను కావాలని ఇక్కడికి వచ్చాను.
తిట్టుకుందామా, చంపుకుందామా, నేను రెడీ.
రే కలెక్టర్, మా రాచకొండ వంశం గురించి నీకు పూర్తిగా తెలియదురా, అందుకే ఇలా చెలరేగిపోతున్నావు. ఇకనైనా తెలుసుకో, లేదంటే పతనం అయిపోతావు.
ఏయ్! మీరు చేసే అక్రమాలు, అవినీతి పనులలో ఈ పవిత్రమైన నేలను కడిగి శుభ్రం చేయడానికి వచ్చిన పప్పేసిపోరా వీడు. పో! వెళ్ళిపో, చిన్నవాడివే, తట్టుకోలేవు. ఇంకోసారి నా కంట్లో పడితే నడవడానికి కాళ్ళు, తినడానికి చేతులుండవు, నీ ప్రాణం కూడా ఉండదు. చస్తావు.
రే పులిలా కనిపిస్తున్న పిల్ల కుక్కవిరా నువ్వు. నీకు మా గురించి తెలియదు. నీలా రొమ్ములు వేసుకొని తిరిగే వాళ్ళ దమ్ములు దించగల దమ్మున్న వీరురా వీడు.
పిల్ల కాకివి, నీకేం తెలుసురా? 100 గుడ్లు తిన్నా రాబందు కూడా ఒక్క గాలి వానకు వంగిపోతుంది.
అది నీ ఊహ. పేర్లతో పాతుకుపోయిన మారుక్షర మా కుర్రోళ్ళ వంశం.
ఏయ్! ఎంతటి మా వంశమైనా ఒక్క గాలి వానకు వంగిపోతుంది.
అది నీ ఊహ. ఓకే మిస్టర్ మోహన్ గారు, ఇక మాటలతో పని లేదు, స్ట్రైట్ గా విషయానికి వస్తున్నాను. మేము పేద ప్రజల దగ్గర నుంచి తీసుకున్న భూమి తాలూకా ఫైల్ని నువ్వు ఓపెన్ చేయకుండా ఉండాలంటే నీకు ఎంత కావాలమ్మా?
ఏయ్! అయితే నన్ను కొంటావా?
కొంటాను. నువ్వు డబ్బుకు లొంగపోతే నీ పొదరు దించి రౌడీలను కొంటాను. పల్నాడు నుండి రౌడీలు తెప్పిస్తాను, నెల్లూరు నుండి బాంబులు తెప్పిస్తాను. నిన్ను చంపి పాతి పెట్టడానికి 6 అడుగుల స్థలం రెడీ చేస్తాను. నాకు 24 గంటల స్థలం, 24 గంటల సమయం చాలరా నీ అంతు చూడటానికి.
ఏయ్! ట్రై చేయ్. దమ్ముంటే ముత్యాల ముడుగోరున్న 2 ఎకరాల పొలం పందెం కాస్తాను. ఏ సెక్యూరిటీ లేకుండా నా 2 గుంటల నా ఇల్లు పందెం కాస్తాను. దమ్ముతో సాధించిన నా ఉద్యోగం పందెం కాస్తాను. నీకు చేతనైతే నన్ను చంపడం కాదు కదా, నా ఇంటి గేటు ముందున్న కుక్కంటే తెచ్చుడు. ఈ పులి పందెం పోరని తెలుస్తుంది.
ఎందుకురా నీకంత దమ్ము?
ఏయ్! అది నా రక్తంలో ఉంది.
ఎందుకురా నీకంత ధైర్యం?
ఏయ్! అది నా వంశంలో ఉంది.
చూస్తా, అది చూస్తా. నీ పవర్ ఎంత వరకు ఉంటుందో అది చూస్తా.
చూడు, ఒకవేళ నీకు అర్థం కాకపోతే నా ఊరు వెళ్ళి నా అడిగి తెలుసుకో. నా ఊరు వెళ్ళడానికి గంట టైం పడుతుంది. కారులో వెళ్తావు, బస్సులో వెళ్తావు, ట్రైన్లో వెళ్తావు, నా కొడక పరిగెత్తుకుంటూ వెళ్తావు. వెళ్ళు, నా గురించి అడుగు, నేనేంటో నీకు అర్థమవుతుంది.
చూస్తా, అది చూస్తా, వస్తా. ఓ అన్నట్లు నీకో చెల్లి ఉంది కదూ, చాలా అందంగా ఉంటుందని విన్నాను. అసలుకే రోజులు బాగాలేవు కలెక్టరు, జాగ్రత్త. అసలుకే మా దామచర్ల కుర్రోళ్ళు ఏ అందమైన ఆడపిల్ల కనపడితే ఫస్ట్ సైడ్కే పడేస్తున్నారు.
రేయ్! ఆట వాళ్ళని టార్గెట్ చేసే ఆడింగ వెధవా, నన్ను చంపడానికి 24 గంటలు టైం అడిగావు. అదే 24 గంటలలో ఎన్ని అవతారాలు చూస్తావు? నువ్వు రావణాసుడే వస్తే నేను శ్రీరామునాయ రామవాణ సంధిస్తా. నువ్వు అరణ్యవాసుడే వస్తే నేను ఉగ్ర నరసింహుని పేగలు చేస్తా. కాదు కాకూడదని నా వాళ్ళ మీద నీ కన్ను పడితే నీ అప్ప నాగులు తెరలు పారే నీరు కాదు, నీ నెత్తురు.
ఏ కలెక్టర్,
అరవకు, ఏం గొంతులేసింది? మాటల్లో మర్యాద తగ్గిన, గొంతులో పొగరు పెరిగిన నీ అప్ప అంటే మాట రావడానికి 5 ఏళ్ళు పడుతుంది. Out, get out rascal.
చూస్తా, అది చూస్తా, నీ పవర్ ఎంత వరకు ఉంటుందో అది చూస్తా, వస్తా.
అమ్మా చిట్టి తల్లి ఇంకా రాలేదండి. అసలే రాజుకురువులు. అమ్మా తల్లి ఎక్కడున్నావు అమ్మా? నీకోసం నేను ఎదురు చూస్తున్నాను.